బెండకాయ దొండకాయ నువ్వు నా గుండకాయ,
పక్కకి పోరా పొట్లకాయ.
ఇదిగో పువ్వు నువ్వే నా లవ్వు.
ఫస్ట్ దొబ్బేరా నువ్వు.
రోజు చేస్తాను స్నానం, నువ్వు నా ప్రాణం.
నీ కళ్ళల్లో కొడతాను కారం.
మన ప్రైమ్ మినిస్టర్ పేరు మోడీ, నువ్వు నేను జోడి.
పోరా పకోడి.
మర్డర్ జరిగిన రోజున చివరిగా మీ ఆయన మాట్లాడిన మాట ఏంటి?
సునీత, నా కళ్ళద్దాలు ఎక్కడ పెట్టావు?
ఆ మాటకే చంపేశావా?
నా పేరు సునీత కాదు, సల్మా.
అలా అమ్మా, నీ అల్లునికి ఉప్మా తిన బుద్ధి అవుతుందట, ఉప్మా చేస్తున్నా. అందులో ఉప్పు ఎంత వేయాలి?
నీ మొగుడు నీ మాట ఇన్నాడనుకో చిటికెడై, ఒకవేళ ఇన్నాడనుకో పిడికడై.
నీ మొహాల మంట.
అత్తగారు, మా అమ్మగారికి ఫోన్ చేసి ఏం చెప్పారండి మీరు? మా అమ్మ అక్కడ కళ్ళు తిరిగి పడిపోయిందంట. మా తమ్ముడు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు.
నేనేం చెప్పానమ్మా, నెల రోజుల కోసం నువ్వు పుట్టింటికి వస్తున్నావని చెప్పాను.
హలో, ఇంటి యజమాని బోల్తా హే.
కౌనే రే తూ? మీది సీంది జల్దీ పంపిస్తుంది, లాసు ఉంది.
లేకపోతే ఎంత లాసు?
లాక్స్ లక్ష రూపీస్.
గడ లక్షలు ఉండవు కదా.
అత్తయ్య గారు, ఏడు వాళ్ళ నగలు చేయించుకున్నాం అనుకుంటున్నాను, ఎంత ఖర్చు అవుతుండొచ్చు?
అనుకోవడానికి ఏం ఖర్చు అవుద్ది, ఎప్పుడు పడితే అప్పుడే అనుకో, ఎప్పుడు పడితే అప్పుడే అనుకో.
తాళి ఎవరు కట్టారే? మీరే. చేతులు ఎవరు కట్టుకోవాలి? నేనేనండి. అది ఒకసారి నవ్వు, ఒకసారి ఏడు, ఒకసారి భయపడు.
Very good.
ఈ నెల ఒక రవ్వల నెక్లెస్ తీసుకోరాదు.
ఏ తప్పకుండా తీసుకుంటేనే, నీకన్నా ఇవ్వలేక్కువ నాకు, నా గుండెవే నువ్వు.
అడిగిన వెంటనే ఒప్పుకుంటావు అనుకోలే.
సరే గానీ ఒక్క నెల రోజులు నేను చెప్పినట్టునే.
అబ్బో, ఏంటిది అది?
ఓ పిచ్చిదాన భయపడకు, నీతోడు మొద్దులు మోపియా.
సరే చెప్పు ఏంటిదో.
ఎక్కడికి పోతాను, ఎందుకు పోతాను, ఎవరితోటి పోతాను, నేనత్త ఇంట్లోనే ఉండొచ్చు కదా, మళ్ళీ ఎప్పుడు వస్తావు, నా కోసం ఏం తెస్తావు, ఎప్పటికి నువ్వే పోతావు, అక్కడికి పోయినాక ఫోన్ చెయ్యి, ఎవరినైనా వేరేటోళ్ళు పంపించచ్చు కదా, ఈ పని నువ్వు తప్ప ఇంకెవ్వరు చేయరా, ఇంటి బాధ్యత ఏం పట్టించుకోవు, సిటాకు పైనాలకు సిటుక్కన పోతావు, ఒక్క నెల రోజులు ఈ ముచ్చట్లు మాట్లాడకు, నడుముకు వడ్డాలం నక్లీసు పాదాలకు పట్టీలు చేయిస్తా.
మీ ప్రాబ్లం ఏంటి చెప్పు జల్దీ.
సార్, నా కడుపులో మంట సార్.
ఎప్పటి నుంచి?
దీని నెక్లెస్ చూసినప్పటి నుంచి సార్.
నా కళ్ళు మంట సార్.
ఎప్పటి నుంచి? దీని పట్టు చీర చూసినప్పటి నుంచి సార్.
నీకేం ప్రాబ్లం అమ్మా?
నా కొల్లంతా మంటే. ఎప్పటి నుంచి? దీని కొత్త ఇల్లు చూసినప్పటి నుండి. దీని కొత్త ఇల్లు చూసినప్పటి నుండి.
అక్క ఏం ఆలోచిస్తున్నావే?
అందరు ఉపాసం చేయమంటున్నారా?
మరి చేస్తే మంచిదే కదా అక్క.
అందరు ఇదే చెప్తున్నారు కానీ తిన్న తర్వాత చేయాలన్నా తినక ముందు చేయాలన్నా చెప్తలేరు.
ఇగో చూడు, మొత్తం లెక్క చేస్తున్నా.
చూస్తున్నాను.
ఒకసారి నా దగ్గర ఐదు వందలు తీసుకున్నావు, ఇగో ఐదు వందలు. మళ్ళీ నాలుగు రోజుల కింద పదిహేను వందలు తీసుకున్నావు.
కరెక్ట్ తీసుకున్నా.
ఇగో పదిహేను వందలు ఇవి నేను యాడ్ చేస్తున్నా.
ఆ పదిహేను వందలు గడ రాస్తారు ఎవరన్నా?
అరే నేను అట్లనే రాస్తా, లెక్క చేస్తుంటే డిస్టర్బ్ చేస్తా. ఐదు ప్లస్ ఒకటి ఆరు, సున్నా ప్లస్ ఐదు ఐదు, సున్నా సున్నా, మొత్తం అరవై ఐదు వందలు.
మరి నేను ఇచ్చిన రెండు వేలు అడుగుతాయి?
ఇగో నువ్వు ఇచ్చిన రెండు వేలు మైనస్ చేస్తున్నా. హ్యాపీయా? మొత్తం నలభై ఐదు వందలు ఇచ్చేది నువ్వు నాకు. ఇంకా
నువ్వు నాకు ఒకసారి ఐదు వందలు ఇచ్చినావు, ఒకసారి పదిహేను వందలు ఇచ్చినావు, మొత్తం రెండు వేలు. నేను నీకు ఆ రెండు వేలు ఇచ్చేసిన, ఇంకా నేను నీకు ఇచ్చేది ఉన్నది?
అరే ఊకే రెండు వేలు రెండు వేలు అంటావు, నీ ముందే కదా రెండు వేలు మైనస్ చేసిన. అరవై ఐదు వందల నుంచి రెండు వేలు మైనస్ చేస్తేనే కదా నలభై ఐదు వందలు వచ్చింది. అనవసరంగా కన్ఫ్యూజ్ అవుతావు. ఇగో ఎక్కువ ఆలోచించకు.
మీ పేరు?
అప్పలమ్మ. అప్పలమ్మ.
What traditional name అండి, దిష్టి తగలకుండా పెట్టారేమో.
బాబు ఒక పదివేలు ఇయ్యవా, పట్టు చీర కొనుక్కుంటా.
ఏంటిది పదివేల చీర?
ఆ అవును.
మా అవ్వ వంద రూపాయలు పెట్టి చీర కొని వంద సార్లు కట్టిన తర్వాత ఉయ్యాల కట్టి ఊగేది, గాయానికి కట్టయ్యేది, ఇల్లు తుడిసే గుడ్డయ్యేది, ఆఖరికి మసిగుడ్డ అయ్యేది. ఇప్పుడు పదివేలు పెట్టుకునే పట్టు చీరలు పది సార్లు కట్టిన తర్వాత బీరువాకే కదా పరిమితం. ఎందుకు తీరా అదే పదివేల చీర?
ఏంటిది అద్దా?
ఏ అది తప్పు కాదు గాని ఈ పదివేల చీర మాత్రం గొప్పే.
అత్తమ్మా.
ఏంటే?
అన్నం వండుతాను కానీ కూర చేయలేను అత్తమ్మా.
ఎందుకే, గ్యాస్ అయిపోయిందా?
కాదత్తమ్మా.
మరి కూరగాయలు అయిపోయినాయా?
కాదత్తమ్మా.
మరి వంట సామాన్లు అయిపోయినాయా?
కాదత్తమ్మా, ఫోన్ లో నెట్ బ్యాలెన్స్ అయిపోయింది.
ఈ ఇంటర్నెట్ మీద ఆధారపడి హోటల్ చేసే కోడళ్ళతో ఇట్లా.
ఇంగ్లీష్లో మాట్లాడితే ఎంత టైం వేస్ట్ కదా. ఏమన్నా అర్థం కాకుంటే I didn't understand, can you please explain it again అనాలి. అదే తెలుగులో అయితే అంటే చాలు.
ఏంటి మనకి చాలా అప్పులున్నాయి కదా, నేను మీలో ఎవరు కోటీశ్వరుడికి వెళ్దాం అనుకుంటున్నాను.
దేనికి?
నేను చాలా తెలివైన దాన్ని కదండి, వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ టకటకా సమాధానం చెప్పి కోటి రూపాయలు తెచ్చేస్తాను.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, దానికి టకా టకా సమాధానం చెప్తావా?
నేను చాలా తెలివైన దాన్నండి, మీరేం అడిగినా చెప్పేస్తా.
హాస్పిటల్లో ప్లస్ సింబల్ ఉంటది కదా, దాని అర్థం ఏంటి?
<laughs> మీకు అది కూడా తెలీదా? నిలువుగా ఉన్నది డాక్టర్, అడ్డగా ఉన్నది పేషెంట్.
మీ ఇద్దరిలో ఎవరెక్కువ కోప్పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ చిరాకు పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ అరుస్తారు? వీటన్నిటికి గల కారణం ఎవరు?
స్టవ్ మీద పాలు పెట్టి బయటకొచ్చా
లోనకొచ్చి చూసేసరికి పొంగిపోయిన అత్తటి అడిగితే ఏం చెప్పని, మామ పేరు గడిగితే ఏం చెయ్యని, తన తన తన.
అన్నా, కొంచెం మీ అడ్రస్ చెప్పండి అన్నా.
మీరు తెలుగు నయాత హిందీ మే హిందీ మే బోలో.
నీకు హిందీ వచ్చు కదా?
వచ్చు.
అయితే నువ్వే అడుగు అడ్రస్.
సరే బాయ్, తోడా ప్యాస్ చాలో.
ఆడపిల్లనం.
నువ్వు వంట బాగా చేస్తావు కదా, మీ అమ్మ చెప్పారు.
నేనా? మా అమ్మ అన్ని అబద్ధాలు చెప్తుంది, నాకు తింటం తప్ప వంటం రాదు.
అక్క హ్యాపీ బర్త్డే అక్క.
Thank you తమ్ముడు.
అక్క పార్టీ అక్క.
పార్టీ నాకు అక్కర్లే తమ్ముడు, నువ్వే చేసుకో.
పిల్లలు పుట్టాక మదర్స్కు ఉండే ప్రాబ్లమ్స్లో ఇది ఒక ప్రాబ్లం. అదేంటంటే మా బరువు ఎలా తగ్గించుకోవాలి, పిల్లల బరువు ఎలా పెంచాలి, ఎలా పెంచాలి, ఎలా.
మీరెంత జరిగినా మారరా? ఇప్పటికైనా మారండి.
మారాలా? మారాలంటే ఏం చేయాలి?
మీకన్నా చిన్నవాళ్ళని చెల్లి అని పిలండి, మీకన్నా పెద్దవాళ్ళని అమ్మ అని పిలండి.
అలా మాత్రం పిలవను.
ఏ ఎందుకు పిలరు?
అలా పిలిస్తే మా నాన్న క్యారెక్టర్ బ్యాడ్ అవుద్ది.